చుట్టుపక్కల ఉన్న తండ వాళ్ళు ఏ మందు కొట్టినా చెప్పేసి నన్ను అడుగుతున్నా.
మీ తోట చూసినా?
అవునన్నా, ఏం ఎక్కడి నుంచి తెచ్చినావు, ఎట్లా, ఎక్కడుంది మందు, ఎన్నడు?
ఓకే. అదే నిజంగా ఎక్కడ చూసినా కానీ ఇంత బాగా తోట, ఈ రెండు నెలల తోట అనేది ఇంత బాగా గ్రోత్ రావడం ఎక్కడ లేదు ఎంతగా.
అవునా, ఒకేసారి ఎట్లా వచ్చింది, ఏం సంగతి అని చెప్పేసి అందరు అడుగుతున్నారు అది.
ఇప్పుడు మీ రెండు నెలల తోటకు మీరు నాలుగు స్ప్రే చేశారు కదా, అది వాస్తవంగా అయితే ఇప్పుడు బయట చాలా మంది రైతులు అయితే ఇప్పటికీ దానికి ఒక వారం రోజులకు పది రోజులకు ఆ లెక్కను చూ చూసుకున్నా కానీ ఒక ఎనిమిది పది స్ప్రేలు అయితే చేసేసి ఉంటారు.
అవునా,
రైతు సోదరులకు నమస్కారం. Welcome to Rythu Nestham Gopi YouTube channel. ఈరోజు మిరప పంట గురించి, సో ఇక్కడ మిరప సాగు చేస్తున్నటువంటి రైతులు అయితే మనతో పాటు ఉన్నారు. సో నమస్కారం అన్నగారు, మీ పేరన్నా?
నమస్తే అన్న. నా పేరు కుర్ర రమేష్ అన్న.
కుర్ర రమేష్ గారు.
కుర్ర రమేష్, చిన్నంల సేట్రామ్ తండా అన్న.
ఇది ఏ ఊరండి?
చిన్నంల సేట్రామ్ తండా, మద్దిరాల మండలం, సూర్యాపేట జిల్లా.
సూర్యాపేట జిల్లా.
అవునా,
ఓకే. సో ఇప్పుడు మీరు మిరప సాగు చేస్తున్నారు కదా, నేను పంట కూడా మొత్తం గమనించి చూశాను, చాలా నీట్గా ఉంది. ఇది ఎన్ని ఎకరాల పంట అండి?
నాలుగు ఎకరాలు అన్న.
నాలుగు ఎకరాల్లో సాగు చేస్తున్నారు.
అవును,
సో ఇది నాటి ఎన్ని రోజులు అవుతుంది?
దాదాపు అరవై రోజులు అవుతుంది అన్న. రెండు నెలలు రెండు నెలలు.
అరవై రోజులు, రెండు నెలలు అరవై రోజులు అయితే అవుతుంది కదా.
అవును,
పంట అయితే చాలా నీట్గా ఉంది. ఇప్పటి వరకు మీరు ఎన్ని స్ప్రేలు చేశారు?
నాలుగు స్ప్రేలేనా?
నాలుగు స్ప్రేలే చేశారా?
అవునన్నా, పదిహేను రోజులకు ఒకసారి.
అంటే పదిహేను రోజుల వ్యవధిలో. ఓకే, పదిహేను రోజుల వ్యవధిలో ఓన్లీ నాలుగు స్ప్రేలే చేశారు.
అవును, నాలుగు స్ప్రేలే చేసాము.
చూడండి ఒక్కసారి పంట చూడండి ఎంత నీట్గా ఉందో, దగ్గరికి రండి. అసలు కింది నుంచి సైడ్ బ్రాంచెస్ ఉంది కదా,
అవునన్నా, మంచిగా వచ్చింది బాగా. స్పైట్ బ్రాంచెస్, చెట్టు చూడు ఎంత వెడల్పు వస్తుందో, బుట్ట లెక్క మంచిగా వస్తుంది.
వెడల్పు వస్తుంది. ఓకే, మీకు ఇప్పుడు ఈ మిరప సాగులో గత ఎన్ని సంవత్సరాల అనుభవం ఉందన్న? ఇది పదిహేను సంవత్సరాల నుంచి మిరప సాగే చేస్తున్నారు.
పదిహేను సంవత్సరాలు మిరప సాగు చేస్తున్నాం.
ఓకే, దీన్ని దీని గురించి చెప్పండి. అసలు మొదటి నుంచి ఇంత బాగా రావడానికి మీరు ఏ పద్ధతిని పాటించారు?
ఏముంది, అంతకుముందు దుక్కి వదిలిపెడతాం అన్న. మామూలుగా పెసరు పెసరు చల్లుతాం, దున్నేస్తాం.
ఓకే,
తర్వాత ఇక నెలకు వేసే ముందు దున్నేస్తాం.
దున్నేస్తారు, రోటావేటర్ వేసేసి దున్నేస్తారు.
దున్నేసి మంచిగా దున్ని రోటావేటర్ వేసి దున్నేస్తాం. దున్నిచ్చినాక ఇక అచ్చు తోలి
ఓకే, అచ్చుతోలి నాటు వేసుకుంటున్నారు.
నాటేసుకుంటాం.
కానీ ఇప్పుడు మీ పంట చూసినట్లయితే చాలా చాలా నీట్గా ఉన్నది.
అవునన్నా,
సో ఓకే, సో దీనికి మీరు ఇప్పటివరకు నాలుగు స్ప్రేలు చేసామని చెప్పారు కదా, అవి అసలు ఏమేమి స్ప్రేలు చేశారు ఒకసారి చెప్తారా అండి?
ఇంతకుముందు నగట అనేది కొట్టానన్న, టా టాటా వాళ్ళు నగట కొట్టిన.
టాటా వాళ్ళది నాగాట కొట్టారు, ఫస్ట్ స్ప్రే అది.
తర్వాత ఫస్ట్ ఫస్ట్ స్ప్రే. తర్వాత పితోర్ అని వచ్చేసి పితోర్ అదమ్మ వాళ్ళది.
తర్వాత ప్లితోరా అదామా వాళ్ళదా? ఓకే, ఆ తర్వాత థర్డ్ స్ప్రే?
ఇక ఆ తర్వాత ముద్ర అనేది మామూలుగా ఏదో పురుగు ఉందని చెప్పేసి కొట్టినా ముద్ర అనేది.
ఓకే ఓకే
ఇక పురుగు పోలే పురుగు పోలే ఎటు సంగతి అని చెప్పేసి బంగారు సూర్యతేజ షాప్ కానీ వెళ్ళాము.
ఓకే,
వెళ్తే మన సామాన్య ట్వంటీ ఫైవ్ అని చెప్పేసి అన్న పురుగు పోతుంది అన్ని పోతుంది అని ఇచ్చేసాడు.
ఏది?
సామాన్య ట్వంటీ ఫైవ్ ఇగో ఈ డబ్బానా.
ఆహా, ఇదేనా? ఓకే,
అయితే ఒక దాదాపు వారం పది రోజులు అవుతుంది అనేది తెచ్చి పది రోజుల క్రితం కొట్టానా.
పది రోజుల క్రితం కొట్టారా ఈ సమన్వి ట్వంటీ ఫైవ్? ఓకే,
అయితే పురుగు ముడత పురుగు ముడత అన్ని క్లారిటీ మంచిగా వచ్చిందన్న. ముడత లేదు, ఏం లేదు. చెట్టు చూడన్న, మంచి సైడ్ బ్రాంచెస్ బుట్ట లేక బాగా వచ్చింది.
అసలు నిజంగా మామూలుగా లేదు. చూడండి కింద నుంచి చూడండి, ఇక్కడ కొమ్మలు ఏ విధంగా వచ్చినాయో ఒక్కసారి అబ్జర్వ్ చేయండి.
అవునన్నా, బాగా వచ్చిందన్న.
కింది నుంచి కింద ఇక్కడ కాండం నుంచి కింద భూమి దగ్గర నుంచి మొత్తం నీట్గా వచ్చింది. ఇదే ఇది ఒక్కటే కాదు, మీరు ఏది చూసుకున్నా ఆ విధంగానే ఉంటుంది చూడండి. కింద నుంచి సైడ్ బ్రాంచెస్ తోనే బాగుంది.
బాగా వచ్చిందన్న, బాగుంది. అవును,
ఇక్కడ పైన కూడా బుట్ట కట్టుకున్నది. పైన పైన కొమ్మలు చూడండి ఏ విధంగా వచ్చినాయి అనేది.
ప్రతి ఒక్కటి పని చేసిందన్న. ముడత పోయింది, పురుగు ముడత ఏ లేకుండా మంచి ఆకు మంచి నీట్గా ఉంది.
నీట్గా ఉంది. ఇప్పుడు ఇది స్ప్రే చేసి పది రోజులు అవుతుంది.
అవును అవునన్నా, వారం పర్వాలేదు.
అసలు నిజంగా మామూలుగా లేదు పంట అయితే. ఒకసారి చూపించు మొత్తం మొత్తం నాలుగు ఎకరాల పంట మొత్తం ఒకే తీరుగా అయితే ఉన్నది నీట్గా.
అవును బాగుందన్న.
అన్న ఇప్పుడు మీరు దీన్ని ఎక్కడి నుంచి తీసుకొచ్చారు?
బంగ్లా సూర్య మరిపెడ బంగ్లానా? సూర్య తేజ సూర్య తేజ షాపు.
మరిపెడ బంగ్లా సూర్యతేజ షాప్లో నుంచా? సో ఓకే, సో మీకు ఏదైతే హండ్రెడ్ పర్సెంట్ రిజల్ట్ ఇచ్చిందా?
బాగుందన్న, మస్తు బాగుంది ఇది.
ప్రతి ఒక్క రైతు అసలు వాడుకోవచ్చు అంటారు అసలు?
అవును వాడుకోవచ్చన్నా, ఇది తెచ్చి వాడుకోవచ్చు. ఇది ఇది తెచ్చి కొట్టినప్పుడే తోట మస్తు గమ్మింది, బాగుంది, మస్తు నీట్గా ఉంది. ఆకు కూడా చూడు శుభ్రంగా ఎట్టుందో, ఇంత ముడత లేదు, ఏం లేదు, మంచి ఒక పురుగు కూడా.
అవును, ఆకులు కూడా బాగా కమ్మినాయి. ఇక్కడ చుట్టుపక్కల రైతులు ఎవరైనా మీతో పాటు ఎవరైనా స్ప్రే చేసిర్రా ఇంకా?
అంటే భిక్షపతిని మా బామ్మడిది ఒక ఆయన, అతను మొన్ననే తెచ్చి కొట్టిండు, ఇప్పుడే కొంచెం ఆయన కొట్టిండు.
ఆయన స్ప్రే చేశాడా? మీ మీ పంట చూసి ఆయన కొట్టిండా? ఓకే, ఆయనది ఎట్లుంది ఇప్పుడు?
అవును బాగుందన్న, ముడత ముడత పోయింది, ఇప్పుడే ఇప్పుడే వస్తుంది, మొన్ననేగా కొట్టింది ఆయన.
బాగుందా తోట? అవునవును, అంటే మీ అంతగా ఏం లేదనుకుంటా, మొన్ననే కొట్టిండు కాబట్టి.
అవును ఇంత లేదు, మొన్ననే కొట్టింది.
సో ఆయనది కూడా ఈ విధంగా సెట్ అవుతుంది.
అవును మనం చూసి బాగుంది అన్న ఇక్కడ తెచ్చి బాగా అని చెప్పేసి పోయి ఇట్లా సంగతి సూర్యతేజ షాప్ అనగానే పోయిన ఆయన కూడా తెచ్చిండు.
ఓకే ఓకే, సో ఇదైతే ఎక్సలెంట్ రిజల్ట్ ఉందండి. Samanvi twenty five our organic rip company వాళ్ళది సమన్వి ట్వంటీ ఫైవ్ అనే మందునైతే మన రైతు అయితే ఇక్కడ రమేష్ గారు స్ప్రే చేశారు. ఎక్సలెంట్ రిజల్ట్ ఉందనేసి రైతు చెప్తున్నారు. మన మొక్క వచ్చేసి కింది నుంచి బుట్ట ఆకారంలో రావడానికి, కొమ్మలు బాగా రావడానికి, మరియు పూ మనకు ముడత లేకుండా, పై ముడత కింది ముడత ఈ రెండు ముడతలు రాకుండా, మరియు పురుగుకి అన్నిటికి వచ్చేసి All in One లెక్క పనిచేస్తుంది సమన్వి ట్వంటీ ఫైవ్. ఈ సమన్వి ట్వంటీ ఫైవ్ వాడినటువంటి రైతు కొర్ర రమేష్ గారు అయితే ఎక్సలెంట్ రిజల్ట్ ఉందనేసి చెప్తున్నారు. సో దీని అయితే ప్రతి ఒక్క రైతు నిర్భయంగా వాడుకొని మన పంటలో వచ్చేసి All in One అన్నట్టు ఏ టు జెడ్గా పనిచేయడానికి అయితే గ్రోత్, ముడత, పురుగు అన్నిటికి వచ్చేసి ఇది ఒక్కటే పనిచేస్తుందని రైతు అయితే చెప్తున్నారు. తన తోట మీరు కనుక గమనించినట్లయితే వీడియోలో చాలా ఎక్సలెంట్గా అయితే ఉంది.
అయితే అన్న మా చుట్టుపక్కల ఉన్న తండ వాళ్ళు ఏ మందు కొట్టినా చెప్పేసి నన్ను అడుగుతున్నా.
మీ తోట చూసినా?
అవునన్నా, ఏం ఎక్కడి నుంచి తెచ్చినావు, ఎట్లా ఎక్కడుంది మందు ఎన్నడు?
ఓకే, అదే నిజంగా ఎక్కడ చూసినా కానీ ఇంత బాగా తోట, ఈ రెండు నెలల తోట అనేది ఇంత బాగా గ్రోత్ రావడం ఎక్కడ లేదు ఎంతగా.
అవునా, ఒకేసారి ఎట్లా వచ్చింది ఏం సంగతి అని చెప్పేసి అందరు అడుగుతున్నారు అది.
ఇప్పుడు మీ రెండు నెలల తోటకు మీరు నాలుగు స్ప్రే చేశారు కదా, అది వాస్తవంగా అయితే ఇప్పుడు బయట చాలా మంది రైతులు అయితే ఇప్పటికీ దానికి ఒక వారం రోజులకు పది రోజులకు ఆ లెక్కను చూ చూసుకున్నా కానీ ఒక ఎనిమిది పది స్ప్రేలు అయితే చేసేసి ఉంటారు.
అవునా? లేదన్నా.
మీకు పెట్టుబడి కూడా చాలా ఆదా అయిందండి.
అవునన్నా.
సో ఇదండి రైతు సోదరులారా, సమన్వి ట్వంటీ ఫైవ్ మంది అయితే బాగా పనిచేస్తుంది. ఇలాంటి మరెన్నో మంచి మంచి వీడియోస్ మన ఛానల్లో అయితే అందిస్తాను. మీరు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, ఫాలో అవ్వండి, తోటి రైతులకైతే షేర్ చేయండి. Thank you for watching.